నెల్లూరు నగర నియోజకవర్గంలోని 42, 43వ డివిజన్లో దాడి వారి వీధి, మన్సూర్ నగర్, కుద్దూస్ నగర్లోని ఏపీ వక్ఫ్ బోర్డ్ చైర్మన్, నెల్లూరు పార్లమెంట్ టీడీపీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ ఇంటింటికి తిరిగి పెన్షన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా అబ్దుల్ అజీజ్ మాట్లాడారు.
మీ డబ్బులు, మీకోసం తెచ్చిన డబ్బులు వృధా అవుతా ఉంటే ప్రశ్నించడం నేర్చుకోండి. ఎవరికి కానీ మేం తప్పు చేస్తుంటే ప్రశ్నించండి. ప్రశ్నించడం మీ హక్కు. ఈరోజు మీరు ప్రశ్నించలేదు కాబట్టే 5 సంవత్సరాలు ఇటువంటి అన్ని వృధా అయిపోయాయి. వేల ఇల్లులు కట్టుంటే, లక్షల ఇల్లులు కట్టుంటే రాష్ట్రంలో ఇచ్చిన నాథుడు లేడు. ఉండే ఇయ్యకుండా జగనన్న కాలనీలు అని చెప్పి ఎక్కడైతే మునిగిపోతాయి అక్కడ అన్ని ఇచ్చి ఈ రోజు కాడ కట్టింది లేదు, ఏడ్చింది లేదు. అందుకోసమే ఈ ప్రభుత్వం మీ బిడ్డల భవిష్యత్తు గుర్తుపెట్టుకోండి. ఈ ప్రభుత్వాలన్నీ, ఈ అభివృద్ధి చెందే ప్రభుత్వం 4-5 సంవత్సరాలు ఉంటే చాలదు. దీనికి కనీసం 2-3 ఫోల్డ్స్ ఈ ప్రభుత్వాన్ని తెచ్చుకుంటే మన బిడ్డల భవిష్యత్తు బాగుంటుందని మీ అందరికీ తెలియచేస్తూ, మరి ఈ రోజు ఈ కార్యక్రమంలో, పెన్షన్ కార్యక్రమంలో పాల్గొనడం నిజంగా ఇండస్ట్రీస్ రావాలి. ఇండస్ట్రీస్ రావాలంటే ముందు నమ్మకం కలగాలి. ఈ రాష్ట్రంలో మనం ఫ్యాక్టరీస్ పెడితే మన ఆస్తులు అడిగిపోవు, ప్రభుత్వం సహకరిస్తుంది అనే ఒక నమ్మకం కలగాలి. ఆ నమ్మకం ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఇస్తుంది. ఆ నమ్మకం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారు. అందుకోసమే లక్షల కోట్లు ఈ రోజు పెట్టుబడి పెట్టడానికి ఆంధ్రప్రదేశ్కి వస్తున్నారు. ఇవన్నీ ఒక ప్రభుత్వాన్ని తెచ్చుకునే ముందు ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు డిఎస్సి తీసుకొచ్చారు, మెగా డిఎస్సి. ఎంతమందికి 16,000 పైగా ఎవరైనా చదువుకొని ఉన్నారో వాళ్ళకి ఉద్యోగాలు రాబోతుంది. రైతు భరోసా ఇచ్చాం. మహిళలకి బస్సు ఫ్రీ, ఉచిత బస్సు అంటే ఎన్ని అబద్ధాలు చెప్పారు. ఈరోజు నిజమైంది. అక్కా చెల్లెళ్ళు ఎక్కడ పోవాలన్నా ఫ్రీగా బస్సులో ఎక్కిపోయే పరిస్థితి. అన్నా క్యాంటీన్ తీసుకొచ్చి పెట్టారు. నిన్న ప్రతి దగ్గర ఒక దగ్గర పోతే వాళ్ళకి ఇల్లులు, అన్ని ఇల్లులు చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వంలో కట్టిస్తే, అంటే 14-19లో ఇల్లులు కట్టిస్తే ఈ రోజు దాకా వాళ్ళకి ఇల్లులు ఇచ్చిన దాఖలా లేదు. సిపి మొత్తం ఇదే చేసింది. ఎవరైనా కాదని చెప్పండి. ఈ రోజు మళ్ళా ఎందుకు 120 ప్లాంట్లు ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాం నెల్లూరులో? ఇప్పటికి 10 ఓపెన్ చేశారు. సిటీలోనే 60 ఓపెన్ చేయబోతున్నారు. 10 నారాయణ గారు ఈ గత 15 రోజుల్లో 10 ప్లాంట్లు ఓపెన్ చేశారు. ఇవన్నీ ఇప్పుడు కట్టింది కాదు, ముందరి నుంచి ఉన్నాయి నెల్లూరులో. 14-19లో కట్టింది.
అందరికి కొన్ని దగ్గరలో అయితే నిద్రలేపిస్తున్నారు అని కానీ వాళ్లే చెప్పడం జరిగింది. ఈరోజు అనేక మంది అవ్వాతాతలకి ఇచ్చాము, వికలాంగులు ఉన్నారు వాళ్ళకి 6,000 ఇచ్చాము, ఇంకెవరైతే బెడ్ రిడన్ ఉన్నారో వాళ్ళకి 15,000 ఇస్తున్నాము. ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం ఆర్థికంగా అస్తవ్యస్తం చేసేసింది. అభివృద్ధి లేకుండా ఈ రాష్ట్రాన్ని వెనకంచులో పడిపోయాం. అయితే ఆ బిడ్డలు రేపు ఉద్యోగాలు కావాలంటే చదువు మాత్రంతో సరిపోదు కదా, చదివిన తర్వాత వాళ్ళకి సరైన దగ్గర ప్లేస్మెంట్స్ చేపియాలి.